హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చపాతీలోకి అదిరిపోయే కర్రీ చేస్తున్నానండి. ముందుగా పాన్ పెట్టుకుని ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని, ఒక 2 పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 బంగాళదుంపలు, అలాగే ఒక క్యాప్సికము, ఒక టమాటాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మగ్గింది కదండి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే మీ కారానికి తగినంత కారం వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఇప్పుడు వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు కొత్తిమీర. అంతా వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. అలాగే ముక్క కూడా ఉడికింది, బంగాళదుంప ముక్క. అర స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చివరగా ఒక స్పూను వెన్నపూస ఉంటే వేసుకోండి, బటర్ అయినా వేసుకోవచ్చు కొన్న బయటది. ఒకసారి అంతా బాగా కలుపుకొని బటర్ అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.